హైదరాబాద్ నగరంలో వేలాది మంది డెంటల్ సర్జన్లు ఉన్నారు. వారిలో ప్రముఖంగా పేర్కొనబోయే దంతవైద్యుడు బి చంద్రకాంతరావు. మహావీర్ హాస్పిటల్లో గత 30 సంవత్సరాలకు పైగా ఆయన దంతవైద్య సేవలు అందిస్తున్నారు. ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్గా ఆయనకు చాలా మంచి పేరుంది. ఎంతో క్లిష్టమైన ఫేషియల్ కాస్మెటిక్ సర్జరీలను ఆయన అవలీలగా చేసి ఎంతో మందికి సరికొత్త ముఖ సౌందర్యాన్ని తెచ్చిపెట్టారు. ఈ సందర్భంగా SRB Bharat YouTube channel ఆయనను కలిసింది. ఆయన అనేక విషయాలను ఛానల్తో మాట్లాడారు.
డాక్టర్ గారు, చాలా సంతోషం అండి. చాలా విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి మొత్తం సిటీ అంతా కూడా. ఆ యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకి ముఖ సౌందర్యాన్ని చక్కగా తీర్చిదిద్దే నైపుణ్యం మీ చేతిలో పెట్టాడు దేవుడు. అలాగే గుట్కా, పాన్ పరాకు తీసుకోవడం వల్ల పుచ్చిపళ్ళు, అలాగే నోట్లో పుళ్ళు, నోరు పూర్తిగా మూసుకుపోవటం, వీటన్నిటి కూడా మీరు చక్కటి ట్రీట్మెంట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నారు. వాటి గురించి కూడా మాకు వివరంగా చెప్పాలి. అదే కాకుండా వాళ్ళ పంటి జబ్బులు రాకుండా నివారణ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నీ మా వీక్షకులకు అర్థమయ్యేలాగా వివరిస్తారా?
తప్పకుండా. మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జరీలో ఎక్కువగా దవడలకు సంబంధించిన ఎముకలు ఇరిగిపోయినప్పుడు యాక్సిడెంట్స్లో అప్పటి వరకు కూడా ప్లాస్టిక్ సర్జన్స్ మాత్రమే వాటికి ఒక రకమైన వైద్యం చేసేవారు. మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్గా మేము రావటం మొదలెట్టిన తర్వాత ఆ దవడలు ముఖము ఎన్ని ముక్కలైపోయినా, దవడ యొక్క షేప్ మారిపోయినా, ముఖం షేప్ మారిపోయినా వాటిని పూర్వాకృతికి తీసుకొచ్చి ఆపరేషన్ ద్వారా ఇంటర్నల్ ఫిక్సేషన్ టైటానియం ప్లేట్స్ ద్వారా ఫిక్స్ చేయటం అనేది మేము మొట్టమొదటిగా ప్రారంభించాం. దీనివల్ల వెంటనే దవడల యొక్క షేపు నార్మల్గా వచ్చేది, ముఖాకృతి వచ్చేది. దాని తర్వాత అటువంటి యాక్సిడెంట్లు చేసిన వారికి మాట్లాడటము, ఆహారం తీసుకోవటం కూడా చాలా ఈజీగా ఉండేది. ఇది ఒక రివల్యూషను. దీంట్లో ఆ రోజుల్లో అప్పట్లో టైటానియం ప్లేట్స్ని నోటి లోపటి నుంచే ఆపరేషన్ చేసి పెట్టడం అనేది చాలా ఇదిగా ఉండేది. అంతకుముందు 6 వారాల నుంచి 2 నెలల వరకు నోరు మూసివేయాల్సిన అవసరం ఉండేది ఈ ఎముకలు అతుక్కోవటానికి. కానీ ఈ ఆపరేషన్ వల్ల ఈజీ అయింది. అదే కాకుండా ముఖానికి తగిన దెబ్బలన్నింటినీ కూడా ప్లాస్టిక్ సర్జన్స్ ఏ విధంగా రిపేర్ చేస్తారో అటువంటిది చేయటం, ఇది కూడా దాంట్లో భాగంగా అయ్యింది. దేహారోగ్యంలో నోటి ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. నోటి ఆరోగ్యం బాగుంటే శరీరం యొక్క ఆరోగ్యం బాగుంటుంది.
ఎందుకంటే అన్నీ దీని ద్వారానే చేస్తాం, మాట్లాడటం, తినటం అన్నీ కూడా. మరి గ్యాస్ట్రో ఎంట్రల్ ట్రాక్ట్ అనేది ఇక్కడి నుంచే మొదలవుతుంది, నోటి నుంచి మొదలవుతుంది. మనం వేసింది బయటికి వచ్చేది గుదం ద్వారా, రెక్టం ద్వారా వచ్చిన పొద్దునే టాయిలెట్ వెళ్ళటం, నోట్లో వేసేది ఆరోగ్యంగా ఉన్నట్లయితే ముఖద్వారం సర్వరోగాలకు రోరే రహదారి అంటారు. కాబట్టి సర్వ అనారోగ్యాలకి, సర్వ ప్రాబ్లమ్స్కి కూడా నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. కాబట్టి let us keep our oral health in a good shape. దేహ ఆరోగ్యంలో నోటి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అలానే జ్ఞానదంతాలు వస్తున్నప్పుడు సరిగా ప్లేస్ లేక వంకరగా రావటం, పుండ్లు ఏర్పడటం, ఇన్ఫెక్షన్ రావటం, స్పేస్ ఇన్ఫెక్షన్, చీము పట్టడం, దవడల ఎముక కుళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వాటి అన్నీ కూడా దంత శస్త్ర వైద్య చికిత్సలో అనుభవం ఉన్న మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ ఆపరేషన్ చేయటానికి మిగతా డాక్టర్స్ రిఫర్ చేస్తారు. ఇటువంటివి రెగ్యులర్గా అభివృద్ధి చెందిన దేశాల్లో అయితే జ్ఞానదంతాలు వచ్చే కంటే ముందుగానే 16 నుంచి 18 సంవత్సరాలకి ఒకేసారి తీసేస్తారు. మన దగ్గర నొప్పి వచ్చిన తర్వాత మాత్రమే వస్తున్నారు. ఇప్పుడు అవగాహన పెరిగింది కాబట్టి అటువంటి ఆపరేషన్లు కూడా మనం ముందే చేస్తున్నాం. వీటికి దవడ ఎముక లోపట ప్లేస్ ఉండదు కాబట్టి ఎముక లోపటే ఉండిపోయిన ఆ పళ్ళని చిగురు కట్ చేసి, దవడ యొక్క ఎముకను కూడా కట్ చేసి, లోపటున్న పన్నుని విభజించి కట్ చేసి మైక్రోమోటార్ అనే పరికరం ద్వారా పీసులుగా చేసి చేయటం జరుగుతుంది. నిజంగా చెప్పాలి అనుకుంటే ఇది ఒక రకమైన సిజేరియన్ ఆపరేషన్ లాంటిది. ఒక బేబీని బయటికి రాకపోతే సిజేరియన్ ద్వారా ఏ విధంగా చేస్తారో సి సెక్షన్ ద్వారా, అదేవిధంగా పన్నుని తీయటం అన్నమాట. ఇది చాలా నైపుణ్యతతోటి కూడుకున్న సాధన చేసిన తర్వాత చేసేది. దాని తర్వాత మనము మ్యాక్సిలోఫేషియల్ సర్జరీలో దవడ ఎముకల లోపాలు ఉన్నట్లయితే ముందు దవడ ముందుకి, వెనక దవడ వెనక్కి, వెనక దవడ ముందుకి, ముందు దవడ లోపటికి వంకరగా ఉన్న శరీర ఆకృతిలో ముఖ సౌందర్యం చాలా ఇంపార్టెంట్. పళ్ళొక్కటే కాదు, దంతసిరితో పాటు దవడ ఎముకలు కూడా సరిగా పెరిగినప్పుడు, రెండు పక్కల సమానంగా ఉన్నప్పుడు ఆ శరీర ఆకృతి బాగా ఉంటుంది. కొంతమందికి నవ్వుతుంటే చిగుళ్ళు కనపడతా ఉంటాయి, పెదాలు మూసుకోవటం కుదరదు. ఇటువంటివన్నిటినీ కూడా ఆర్థోగ్నాటిక్ అనే సర్జరీ ద్వారా మామూలుగా క్లిప్స్ తోటి వీలు కానీ ఈ ముఖ సౌందర్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఈ ఆపరేషన్లు చేయటం జరుగుతుంది. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ స్పెషాలిటీ. దీని మీద చాలామందికి అవగాహన ఉండదు, చేయించుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది కూడా ఉండేవారు కాదు. అది మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో 90లో మేము మొదలుపెట్టాం. అంతకుముందు ఈ ఆపరేషన్లు చేయటం అనేది బయట నుంచి ఎవరన్నా వచ్చి చేసి ఉండేవారేమో కానీ ఇక్కడ జరగలేదు. హైదరాబాదులో ఆ రోజు మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ ఇప్పటి వరకు మేము ఒక 4500 ఆపరేషన్లు ఇటువంటివి చేయటం జరిగింది. అంటే ఒకే రోజులో ముఖం యొక్క సౌందర్యాన్ని మార్చటం అనమాట. ఆర్థోగ్నాటిక్ సర్జరీ అంటారు. దవడ పొడుగ్గా ఉంటే వెనక్కి తీసుకెళ్ళటం, వెడల్పుగా ఉంటే సన్నగా చేయటం, తర్వాత పై దవడని కిందికుంటే పైకి లేపటం, వెనక్కుంటే ముందుకు తీసుకురావటం, కింది దవడ ముందుకుంటే వెనక్కి తీసుకెళ్ళటం, వంకరగా ఉంటే సరిచేయటం, ఇటువంటివన్నీ కూడా ఆర్థోగ్నాటిక్ సర్జరీ అనే ప్రక్రియ ద్వారా చేయటం జరుగుతుంది. దీనికి ముందు దంతాల యొక్క అమరికని సరిచేసి పై దవడలో ఉండే దంతాలని ఆ దవడకి, కింది దవడలో ఉండే దంతాలని దానికి కరెక్ట్గా ఉండేలాగా చూసి అప్పుడు ఆర్థోగ్నాటిక్ సర్జరీ చేయటం అంటారు. దీన్ని ప్రీ సర్జికల్ ఆర్థోడాంటిక్స్ అంటారు. తర్వాత సర్జరీ తర్వాత చేసేదాన్ని పోస్ట్ సర్జికల్ ఆర్థోడాంటిక్స్ అంటారు. ఈ ఆపరేషన్లు అన్నీ చేస్తున్న క్రమంలోనే కొంతమందికి పెదాలు, దవడల యొక్క యాంగిల్ కానీ చీక్ బోన్స్ కానీ అవసరమైతే అటువంటివి కూడా కాస్మెటిక్ ప్రొసీజర్ ద్వారా మంచిగా చేయొచ్చు. ఇది ఆర్థోగ్నాటిక్ సర్జరీకి సంబంధించింది. అలానే దవడ లోపాలు అంటే దవడల లోపల ట్యూమర్స్, గడ్డలు అవటం, సిస్టులు అవటం, నీటి బుడగలు అవటం, ట్యూమర్స్ అవటం దవడల్లో కూడా వస్తుంటాయి. అటువంటి వాటికి ఆపరేషన్ చేయటానికి కూడా మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీలో మేము ట్రైన్ అయ్యి ఉంటాము. ఈ ట్రైనింగ్ ద్వారా నోటి లోపట ఉన్న ఈ దవడల లోపట ఉన్న సిస్టులు, వాటి డెవలప్మెంటల్ సిస్ట్ కావచ్చు, మళ్ళీ లేకపోతే రెసిడ్యువల్ సిస్టులు కావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన సిస్టులు కావచ్చు, ట్యూమర్స్, అమెలోబ్లాస్టోమాసు, ఇంట్రాఅల్యులర్ కార్సినోమాసు, ఇటువంటి వాటికి కూడా ఆపరేషన్ చేసి సరిచేస్తాం. ఒడంటోమాస్ అంటాము. ఒక్కోసారి పంటి యొక్క స్ట్రక్చర్ లోపల ఉండే ఒడంటోమాస్ అవుతాయి. ఇవి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కొన్ని, అంటే దవడ ఇన్ఫెక్షను, పళ్ళ ఇన్ఫెక్షను, పంటి నుంచి ఎముకకి, ఎముక నుంచి చిగురికి, చిగురు నుంచి గొంతు లోపటికి, తర్వాత దవడ లోపటికి, తర్వాత గడ్డం కిందకి, ఇటువంటివి సైనస్ లోపటికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది చీము పడుతుంది, దాన్నే స్పేస్ ఇన్ఫెక్షన్స్ అంటారు. ఇటువంటి వాటిల్లో ఆ చీమిని తగ్గించి దానికి మూల కారణమైన వ్యాధి ఎక్కడి నుంచి వస్తుందో దానికి చికిత్స చేసే పద్ధతిని మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయటం అంటారు. అలానే టెంపరోమాండిబులర్ జాయింట్ అంటే పై దవడ కింది దవడ ఆనుకొని నవలటానికి, నోరు ఓపెన్ చేసి క్లోజ్ చేయటానికి ఉపయోగపడే జాయింట్ దీనే ఇలా ఉంటుంది. ఈ జాయింట్ని టెంపరోమాండిబులర్ జాయింట్ అంటారు. ఇది కింది దవడ, పై దవడ రెండు కూడా చెవికి ముందు కలుస్తాయి. నోరు తెరుస్తున్నప్పుడు మూస్తున్నప్పుడు ఆ రెండు జాయింట్లు ఒకేసారి పనిచేస్తాయి. ఇటు పక్కన ఇటు పక్కన సరిగా పని చేయకపోతే నొప్పి రావటం, నోరు తెరుచుకోకపోవటం, ఆహారం సరిగా భుజించలేకపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ జాయింట్లో ఒక డిస్క్ కూడా ఉంటుంది, దాన్ని టెంపరో మ్యాండిబులర్ జాయింట్ డిస్క్ అంటారు. అది ఫైబ్రోకార్టిలేజినస్ డిస్క్. మనకి ఎలా అయితే మెడలో ఉంటుందో నడువులో ఉంటుందో ఆ డిస్క్ ఉంటుంది. దాన్ని స్లిప్ అయినప్పుడు అది రెసిప్రోకల్ క్లిక్ అవుతూ ఉంటుంది, లాక్ అయి ఉంటుంది. వాటికి ట్రీట్మెంట్ చేయటానికి కూడా maxillofacial surgeons along with other dental doctors పనిచేస్తారు. ఈ జాయింట్ యొక్క ఇంటర్నల్గా వచ్చే చేంజెస్ అనమాట. ఒక్కోసారి ఈ జాయింట్స్ పుట్టుకతో కానీ, చిన్నప్పుడు కింద పడిపోయినప్పుడు కానీ ఇన్ఫెక్షన్స్ వల్ల జాయింట్ లోపల ఎముక చెడిపోయి అక్కడ బ్లడ్ క్లాట్ వల్ల యాంకలోసిస్ అని గట్టిగా అతుక్కుపోయి వెల్డింగ్ అయిపోయి ఉంటుంది. ఈ టెంపరోమాండిబులర్ జాయింట్ యాంకలోసిస్ అయ్యే పేషెంట్స్ నాలుక ముందుకు తీసుకురాలేరు, నోరు తెరవలేరు, ఆహారాన్ని నవిలి తినలేరు. అటువంటి వాళ్ళకు కూడా టెంపరోమాండిబులర్ జాయింట్స్ సర్జరీస్ చేసి ఈ స్కల్ దగ్గర నుంచి అంతా కూడా ఓపెన్ చేసి ఆ జాయింట్ యొక్క వెల్డింగ్ అయిపోయిన బోన్ని తీసివేసి చెస్ట్ నుంచి కాస్టోకాండ్రల్ గ్రాఫ్ట్ అంటారు, అటువంటి వాటిని వేయటం జరుగుతుంది. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్. ఇటువంటివి మేము దాదాపుగా ఒక 250 ఆపరేషన్స్ మహావీర్ హాస్పిటల్లో చేయటం జరిగింది. ఆ రోజుల్లో ఇటువంటి పేషెంట్స్కి ఈ చికిత్స ఉన్న సంగతే తెలియదు. వాళ్ళకి నోరు తెరవకపోవటం అని అంటే ఇక జీవితాంతం పుట్టిగుడ్డిలాగా, మూగవాళ్ళలాగా, నోరు తెరుచుకోకపోవటం కూడా ఒక పుట్టుకతో వచ్చిన ఇదే, ఇక అంతే అనుకుని అట్లే ఉండిపోయేవారు. ఇటువంటి వాటి మీద అప్పటి గవర్నర్ కృష్ణకాంత్ గారు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా సక్సెస్ఫుల్ ఆపరైన పేషెంట్స్కి మొట్టమొదటిసారి ఆహారాన్ని, స్వీట్స్ని అన్నప్రాసన చేసినప్పుడు ప్రచారం జరిగి చాలామంది పేషెంట్స్ రావటం జరిగింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఇటువంటి పేషెంట్లకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 30,000 చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు 96లో. అంతకుముందు వీటికి అసలు లేదు. అటువంటివి ఒక దాదాపు 250 మందికి ఆపరేషన్లు చేయటం మేము జరిగింది. వాళ్ళందరూ కూడా జీవితాలు మారిపోయాయి. ఇప్పుడు అలానే గుట్కాలు, పాన్ మసాలాలు, జరదాలు, స్మోకింగ్ హ్యాబిట్స్ ఇటువంటివి ఉన్న వాళ్ళకి నోటిలో పూత రావటం, నోరు చర్మం గట్టిపడిపోయి సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనే చర్మాంతర్గత వ్యాధి రావటం, నోటి క్యాన్సర్కు ముందుగా వచ్చే ఓరల్ ల్యూకోప్లేకియాస్ కానీ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ కానీ రావటం జరుగుతుంది. అందువల్ల ఆహారం నోట్లో పెట్టుకుంటే మంట పుట్టడం, నోరు తెరవలేకపోవటం, తెరిచినా కానీ మింగలేకపోవటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. చాలామందికి మనం చూస్తూ ఉంటాం, గుట్కాలు తినే వాళ్ళకి నోరు తెరుచుకోదు, బుగ్గలు లోపటకు పోయి పెదాలు మూసుకుపోయి అంతా ఉంటుంది. ఈ గుట్కా పాన్ మసాలాలు తినేవారికి నోటి క్యాన్సర్ రావటానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అటువంటి వారు submucous fibrosis, oral submucous fibrosis అనే ఒక వ్యాధితోటి చర్మము సున్నితంగా ఉండాల్సిన చర్మము, బొగ్గలోపటి చర్మము నాలుక గట్టిపడిపోతుంది. అందువల్ల నాలుక ముందుకు రాదు, లోపల బొగ్గ లోపల చర్మము బ్రష్ కూడా వెళ్ళనివ్వదు. ఏదైనా తింటున్నా మంట ఉంటుంది, వేడి తీసుకోలేరు, మసాలాలు తీసుకోలేరు, ఆహారాన్ని తింటున్నప్పుడు మంట ఉంటుంది. అందుకని వాళ్ళు పెరుగన్నమే తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీరు చూసింటారు, నోటి క్యాన్సరు శరద్ పవార్ గారికి వచ్చింది. సినిమా హాల్స్కి వెళ్ళినప్పుడు ఈ నగరానికి ఏమైంది, ముఖేష్, ఇవన్నీ చూసే ఉంటారు కదా. ఇటువంటి ఆపరేషన్లు కూడా మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్స్ చేస్తున్నారు. మిగతా చోట్ల క్యాన్సర్ ఆపరేషన్ చేయటము, నోటిలో చేయటం చాలా చాలా స్పెషల్ స్కిల్స్ ఉండాలి. ఎందుకంటే ఒక బ్రెస్ట్ తీసేస్తే దాచుకోవచ్చు, యూట్రస్ తీసేస్తే బయటకు కనపడదు. కానీ మనము ముఖానికి కనుక ఆపరేషన్ చేస్తే ఆ దవడ పోవటం, చర్మం లేకపోవటం, నాలుక బాగా తీసేస్తే మాట రాకపోవటం, మాట్లాడలేకపోవటం, నవ్వలేకపోవటం, నోరు తెచ్చుకోలేకపోవటం, ఆహారం తినలేకపోవటం జరుగుతాయి. కాబట్టి వాటికి రికన్స్ట్రక్షన్ అనే ఒక ప్రొసీజర్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి కూడా maxillofacial surgeons along with head and neck surgeons, plastic surgeons చేయటం జరుగుతుంది రికన్స్ట్రక్షన్ కూడా. ఇది మ్యాక్సిలోఫేషియల్ యొక్క పరిధి. ఈ పరిధి ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళి ఫిల్లర్స్ అంటే పెదాలు సన్నగా ఉంటే లావు చేయటం, ఫేస్ లిఫ్టింగ్ అంటే చర్మం ముడతలు పడితే పైకి తీసుకోవటం, ఫేస్ రిజనరేషన్, ఇటువంటివి అన్నీ కూడా దంతశస్త్ర వైద్య చికిత్స నిపుణులు ట్రైనింగ్ తర్ఫీదు పొంది చేస్తూ ఉన్నారు. భారతదేశంలో, ప్రపంచంలో ఏవైతే అత్యాధునిక వైద్య విధానాలు దంతశస్త్ర వైద్య చికిత్సలో ఉన్నాయో అటువంటివన్నీ కూడా ఇప్పుడు చేసే స్టేజ్కి మన డాక్టర్లు ట్రైనింగ్ అయ్యి అన్ని చోట్ల అందుబాటులోకి వచ్చాయి. అభివృద్ధి చెందిన దేశాల నుంచి ఇటువంటి ఆపరేషన్ల కోసం భారతదేశానికి తరచుగా పేషెంట్స్ మెడికల్ టూరిజం రావటం జరుగుతుంది. అలానే డెంటల్ ఇంప్లాంట్స్ అంటే దంతాలు పోయిన వారికి పంటి వేరుతో సహా ఎముక లోపటకు ఫిక్స్ చేసే పద్ధతిని డెంటల్ ఇంప్లాంట్స్ అంటారు. ఇవి హార్ట్ లోపట ఏ విధంగా స్టంట్ వేస్తారో అటువంటి మెటీరియల్తో తయారు చేసిన డెంటల్ ఇంప్లాంట్ని పంటి యొక్క వేరుని ఎముక లోపటికి పంపించి దాని మీద క్రౌన్ భాగాన్ని ఫిక్స్ చేస్తారు. ఈ ఇంప్లాంట్స్ అనేవి జీవితంలో తీయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి పెట్టుకుంటే మన సహజ దంతాల్లాగానే ఉంటాయి. ఇది కూడా ఇప్పుడు మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ ప్లానింగ్ ద్వారా 3D printing ద్వారా చేయగలుగుతున్నారు. ప్రపంచంలో అత్యంత ఆధునికమైన వైద్య విధానాల్లో ఇదొకటి. ఇది ఒక ఇంప్లాంట్ చేయాలి అని అంటే అమెరికా లాంటి దేశాల్లో $10,000 వరకు అవుతుంది మంచి మంచి ఇంప్లాంట్ చేయించుకోవాలంటే. భారతదేశంలో ఒక 50,000 60,000 రూపాయల్లో అయిపోతుంది. మరి చూడండి, ఎక్కడ $10,000, ఎక్కడ $1,000. అంటే మనము భారతదేశం ప్రపంచానికి అధునాతన దంత వైద్య విధానాలు ఇవ్వటానికి ట్రైనింగ్ అయిన డాక్టర్స్ ఉండటం వల్ల చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెడికల్ టూరిజం ద్వారా మనము ఈ డెంటల్ ఇంప్లాంట్స్ అనేది చాలా చేస్తున్నారు. ఏ విధంగా బయట నుంచి దేశాల్లో వాళ్ళు ఒకప్పుడు ఇక్కడ నుంచి అమెరికాకి వెళ్ళి హార్ట్ ఆపరేషన్స్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఇక్కడే జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా జబ్బు వచ్చేదానికంటే ముందు వైద్య హాస్పిటల్కి వెళ్లకుండానే చాలామంది కోరుకుంటారు. మనం ఆహార వ్యవహారాలు చాలా ఇంపార్టెంట్. మనం తినే ఆహారాల్లో చాలా న్యూట్రిషన్ బాగా ఉండేలాగా, అలానే వైటమిన్స్ ఉండేలాగా, సహజ సిద్ధంగా మనము తీసుకునే ఆహారాన్ని ఆర్గానిక్ అంటున్నాం. ఇప్పుడు ఆర్గానిక్ అంటే ఏ విధమైన పెస్టిసైడ్స్, రసాయనాలు లేకుండా తయారైన ఆహార పంటల నుంచి, పండించిన పంటల నుంచి తీసుకోవటం. నోటిలో ఉన్న సున్నితమైన చర్మము గాయపడకుండా చూసుకోవటం చాలా ముఖ్యం. గుట్కా, పాసన్ మసాలాలకి దూరంగా ఉండాలి. జరదా మనము తర్వాత ఆల్కహాల్ అనేది, ఆల్కహాల్ అంటే మద్యపానం, వీటికి దూరంగా ఉండాలి. స్మూత్గా ఉండే చర్మం మనము స్మోకింగ్ అంటే పొగాకు తాగటం వల్ల కూడా నోటి క్యాన్సర్ రావటానికి, గొంతు క్యాన్సర్ రావటానికి, పెదాల క్యాన్సర్ రావటానికి ఆస్కారం ఉంటుంది, నాలుక క్యాన్సర్ రావటానికి ఆస్కారం ఉంటుంది. ముఖం సంబంధించిన ఎముకలు మిగతా ఎముకల్లాగా యాక్సిడెంట్ అయినప్పుడు పగిలిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముఖం పూర్తిగా కవర్ అయ్యే హెల్మెట్స్ని వాడుకొని మనము టూ వీలర్స్ అంటాం కదా, బైక్స్ మీద కానీ వీటి మీద వెళ్ళినప్పుడు అవి పెట్టుకున్నట్లయితే యాక్సిడెంట్ అయినా కానీ మెదడుకి దెబ్బ తగలదు. ఈ ముఖం యొక్క దవడలన్నీ కూడా రక్షించబడతాయి. మనం సెల్ ఫోన్ని అందరం కూడా కవరేస్తాం, ఎందుకు? చాలా ఖర్చు అయింది అని. మరి సర్వేంద్రియానాం నయనం ప్రధానం అనుకున్నప్పుడు అలానే దేహం మొత్తానికి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఈ దేహాన్ని పరిరక్షించుకుంటే అది మనకి సర్వీస్ చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు మనకి 24 గంటలు మన శరీరంతో సంబంధం ఉంటుంది. మొట్టమొదటి జీవిత సహచరి మనకెవరు అని అంటే మనకి ఈ శరీరం. దీన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. కాబట్టి తినే ఆహార వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మైండ్ your tongue, నాలుకని మనము పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నాలుకతో మాట్లాడే పదాలు కొంతమందికి కత్తి కంటే ఎక్కువగా, ఆయుధం కంటే ఎక్కువగా పనిచేస్తాయి. కాబట్టి మృదువుగా మాట్లాడటం అనేది నాలుక నుంచే వస్తుంది. కాబట్టి మైండ్ your tongue అంటారు. నాలుకని కంట్రోల్ చేసుకోవటం అంటే తినే ఆహారాన్ని ఆ రుచి కోసం నాలుకకి ఎక్కువగా తింటే మనకి అజీర్ణం పెరగటం, జీర్ణకోశ వ్యాధులు రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నాలుకని కంట్రోల్ చేసుకోవటం అని అంటే నాలుక ద్వారా ఏం మాట్లాడాలి, నాలుక టేస్ట్ కోసం ఏం తినాలి అనేది మనం అవగాహనతో తిన్నప్పుడు మనకి జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటాం. అలానే నాలుకకి గుండెకి సంబంధం ఉంది. ఈ రెండు కూడా తయారవుతున్నప్పుడు, మనం పిండం తయారైనప్పుడు ఒకే దగ్గర ఉండి గుండె ఇక్కడికి వెళ్ళింది కానీ నాలుక ఇక్కడే ఉంటుంది. కాబట్టి మనం నాలుక గుండె రెండింటిని పరీక్షించుకోవటానికి మనం మైండ్ your tongue అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా జ్ఞానదంతాలు వంకరగా వస్తున్నా, నొప్పి వస్తున్నా అశ్రద్ధ చేయకుండా ముందుగానే దంత వైద్యం దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. భారతదేశం 150 కోట్ల జనాభా ఉంది. మన యొక్క శక్తిని, వనరులని ఆరోగ్యంగా ఉంటే అభివృద్ధి చెందుతాం. అనారోగ్యం పాలైతే వాటి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతాం. మనతో పాటు మన కుటుంబ సభ్యులకి అసౌకర్యము, చాలా హాస్పిటల్స్ చుట్టూ తిరగటం వల్ల డాక్టర్సు నిజంగా ఎమర్జెన్సీస్లో వదిలిపెట్టి ఇటువంటి చేయటం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా రోడ్ యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలి, ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ ధరించటం, అలానే చిన్నగా రెగ్యులర్గా ప్రతి 6 నెలలకు ఒకసారి దంతవైద్యం దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవటం, ఎటువంటి సమస్యలున్న నివారణాత్మక వైద్య విధానాలు చేయించుకోవటం, అలవాట్లుంటే మానివేయటం, అంటే గుట్కా, పాన్ మసాలా, జరదా, పొగాకు సేవనం ఇటువంటివన్నిటినీ కూడా మానివేయటం. శరీరానికి, నోటి కోసమని కాదు, మన మొత్తం శరీరానికి, మన యొక్క శరీరంతో పాటు మన యొక్క ఆలోచనలు, మన యొక్క క్యారీరు, అంటే మనం ఏమైతే చేయాలనుకుంటే వాటన్నిటి మీద దీని యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి మందు ఎక్కువ తాగి నడిపితే పట్టుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. మనం దానికే ప్రాణం ఇస్తున్నాం, కానీ దానికంటే విలువైన ప్రాణం కదా మనది. ఎక్కువ అతి చేస్తారు మందు తాగిన వాళ్ళు. కాబట్టి మనం అటువంటి వాటికి దూరంగా చూసాం కదా, ఎన్నో యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. వెంటనే మనం అటువంటి వాటికి అన్ని దూరంగా ఉందాం. సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్సిడెంట్ మన వల్ల కాకపోయినా వేరే వాళ్ళ వల్ల అయినా కూడా జాగ్రత్తలు పాటించినట్లయితే తక్కువ మనము సమయం హాస్పిటల్స్కి ఇది ఉంటుంది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన SRB BHARATH channel వారికి, నేను ఈ సమాచారం మీతో పంచుకోవటానికి అవకాశం ఇచ్చిన ఈ ఛానల్కి కృతజ్ఞతలు.